హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి మనకి ఇవాళ ఇండియన్ పోస్టల్ రిక్రూట్మెంట్ నుంచి ట్వంటీ వన్ థౌసండ్ ప్లస్ ఖాళీలతో భారీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. దీనికి సంబంధించి నేను ఒక బాగా అంటే టెన్ ప్లస్ అంటే సెవెంటీన్ ఇయర్స్ అబోవ్ కూడా వీడియో చేశాను. దీనికి సంబంధించి మిగతా పర్టికులర్ డీటెయిల్స్ కూడా మనం షార్ట్ అండ్ క్లియర్ గా చిన్నగా తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి ఈ two thousand twenty five years లో ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ లో ట్వంటీ వన్ థౌసండ్ ప్లస్ ఖాళీలతో బీపీఎం అంటే బ్రాంచ్ బీపీఎం అంటే branch post master, A B P M assistant branch post master, ఇలా అన్ని రాష్ట్రాల వారీగా ఖాళీల వివరాలు కావచ్చు అండ్ వేకెంట్ డీటెయిల్స్ కావచ్చు, కావాల్సినటువంటి సర్టిఫికేట్ మనకు ఆల్రెడీ అప్లికేషన్ దరఖాస్తు ప్రక్రియ స్టార్ట్ అయింది. మార్చి మూడో తేదీ వరకు మనకు దరఖాస్తు చివరి తేదీగా కర్మ అంటే ఫైనల్ తేదీగా కట్ ఆఫ్ చేశారు. ఇక్కడ ఏమీ లేదండి, జస్ట్ టెన్త్ క్లాస్ లో మెరిట్ మార్కులు, ఏజీలో సీనియారిటీని బట్టి సైకిల్ తొక్కడం వస్తే చాలు, మినిమం కంప్యూటర్ బేసిక్ నాలెడ్జ్ ఉండాలని చెప్పేసి కూడా తెలియజేశారు. ఆ మినిమం అర్హతలు ఉన్నటువంటి వాళ్ళు మాత్రం తప్పకుండా దరఖాస్తు చేసుకోండి. దీనికి సంబంధించిన notification P D F, application form, all details అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేస్తామండి. ఒకవేళ పోస్టల్ డిపార్ట్మెంట్ లో ఏపీ సర్కిల్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, తెలంగాణ సర్కిల్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ శాఖలో ఎన్ని ఏ ఏ జాబ్స్ ఉన్నాయి, ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ గా మీకు అందుబాటులో ఉంచాను, ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై.